అండి. ఇతర యజ్ఞాలు కొంతమంది చేయొచ్చు, కొంతమంది చేయలేకపోవచ్చు. భూత యజ్ఞం మాత్రం అందరూ చేయవచ్చు. అదేవిధంగా మనుష్య యజ్ఞం కూడా అందరూ చేయవచ్చు. అందరికీ అతిథులకు ఆహారం పెట్టడం అనేటటువంటి మనుష్య యజ్ఞం కూడా అందరూ చేయవచ్చు. పశుపక్ష్యాదులకి ఆహారం పెట్టడం అనేటటువంటి భూత యజ్ఞం కూడా అందరూ చేయవచ్చు. భూత యజ్ఞం అంటే ఏమీ లేదు, మనం సినిమాల్లో చూస్తున్న భూతాలో ప్రేతాలో పిశాచలో కాదు. భూతము అనంటే కనుక ఒక ప్రాణి. భూతయజ్ఞము అనంటే కనుక ఏదైనా ఒక ప్రాణికి ఆహారాన్ని పెట్టడమే భూతయజ్ఞము అని పిలువబడుతుంది. కావున భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి చేయదగినటువంటి యజ్ఞం ఏదైనా ఉంది అని అంటే అది భూత యజ్ఞం. కావున వేదవిహితమైనటువంటి భూతయజ్ఞం కూడా మనం చేయాలి. ఆ భూతయజ్ఞ స్వరూపం కూడా నాదే, నేనే భూతయజ్ఞాన్ని అని కూడా ఆయన అన్నాడు. పంచమహాయజ్ఞాలు ఆయనే. స్వధాహ మహమౌషధం. స్వధ అంటే పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలు మనం చేస్తాం, అవి కూడా నేనే అని చెప్పేసి ఆయన అనడం జరిగింది. ఔషధము సకల ఆహారము కూడా నేనే అని ఆయన చెప్పడం జరిగింది. ఔషధం నుండి వచ్చినది ఆహారము, ఆ విధంగా ఔషధ శబ్దాన్ని అక్కడ వాడడం జరిగింది. మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. ఇది చాలా ముఖ్యం అండి. ఈ యొక్క యజ్ఞంలో పఠిస్తూ ఉన్నటువంటి మంత్రం కూడా నేనే అన్నాడు ఆయన. మంత్రం నా స్వరూపమే, నేనే మంత్ర రూపంలో ఉన్నాను. మంత్రోహ మహమేవాజ్యం, మంత్రోహం అహమేవాజ్యం. మంత్రం చెబుతూ హోమకుండంలో వేస్తూ ఉన్నటువంటి ఆ యొక్క నెయ్యిని కూడా నేనే అన్నాడు ఆయన. మంత్రోహం అహమేవాజ్యం అహం అగ్ని. ఆ నెయ్యి వేస్తూ ఉన్నటువంటి అగ్ని ఉంది చూసారా, మీరు అగ్నిలో వేస్తున్నారు నెయ్యి, ఆ అగ్నిని నేనే అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ అహం హుతం అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ ఆ యొక్క నెయ్యి చేరేది కూడా నాకే అని చెప్పేసి చెబుతూ ఉన్నాడు. మొత్తం యజ్ఞము అని అంటే సాధారణంగా మనం చూస్తే సంపూర్ణంగా భగవత్ స్వరూపమే, మహావిష్ణువు యొక్క స్వరూపమే ఈ యొక్క యజ్ఞము. యజ్ఞం మనం ఆచరిస్తే కనుక మహావిష్ణువు సంతోషిస్తాడు, పరమశివుడు సంతోషిస్తాడు, దేవతలు సంతోషిస్తారు. దేవతలు సంతోషించి వాళ్ళు బలవంతులైతే కనుక మనం సుఖంగా ఉంటాం. సకాలంలో వర్షాలు పడతాయి, దృష్టిలో పెట్టుకోండి. సకాలంలో ఇటు అతివృష్టి లేకుండా అటు అనావృష్టి కూడా లేకుండా సకాలంలో మనకు కావలసినంత వర్షాలు పడుతూ ఉంటాయి, కావలసినంత వర్షపాతం నమోదవుతూ ఉంటుంది. ఈ విశ్వావసునామ సంవత్సరము మరియు పరావసునామ సంవత్సరం, ఈ రెండు సంవత్సరాలు కూడా కొంత కీడు చేసేవిగా ఉంటాయి. ఏ విధంగా అట అతివృష్టి, కొన్ని చోట్ల అతివృష్టి, కొన్ని చోట్ల అనావృష్టి, కొన్ని చోట్ల అగ్ని ప్రమాదాలు, కొన్ని చోట్ల జల ప్రమాదాలు, కొన్ని చోట్ల పంటలు పండవు, కొన్ని చోట్లేమో పంట ఎక్కువైపోయి పంటంతా కూడా రోడ్డు పాలు చేయాల్సి వస్తుంది. ఈ విధంగా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఈ 2 సంవత్సరాలు ఉన్నాయి. రాబోయే పరావసనామ సంవత్సరం కూడా అంతే. కావున ఇలాంటి దుర్భిక్ష పరిస్థితుల నుండి మనమంతా కూడా బయటపడాలి అని అంటే ఇలాంటి యజ్ఞాలు అవసరము, ఇలాంటి యజ్ఞాలు అవసరము. అందువల్లనే మన మంథని గ్రామ ప్రజల యొక్క సౌభాగ్యం అని చెప్పాలి. కొన్ని వేల మంది, లక్షల మంది పండితులు అవతరించినటువంటి పుణ్యభూమి కాబట్టి నేటికీ కూడా ఇక్కడి వారైనటువంటి నేటి యువత ఈ విధంగా ముందుకు వచ్చి ఇక్కడ యజ్ఞాలు ఆచరిస్తూ ఉన్నారు, యాగాలు ఆచరిస్తూ ఉన్నారు. యజ్ఞంలోనండి ఒక హోమగుండం ఉంటుంది. హోమగుండంలో అగ్నిని ఏర్పాటు చేస్తారు, నెయ్యి ఉంటుంది. షట్పాత్రం చేస్తే కనుక 6 పాత్రలు అని ఉంటాయి. 6 పాత్రలు, సృక్కు, స్రువము. మనం ఇందులో కనుక చెప్తే ద్రవ్యాజ్యస్థాల్యౌ అంటాం. అదేవిధంగా ప్రోక్షణ పూర్ణ పాత్రే, ప్రోక్షణ పాత్ర మరియు పూర్ణ పాత్ర, 2 పాత్రలు ఉంటాయి. ఆశ్వలాయనంలో అయితే చమసమాజ్య పాత్రం అని కూడా అంటారు. ఇధ్మస్రువావితి, ఇధ్మము మరియు స్రువము. దర్వీ ఆజ్యస్థాలి, దర్వి అంటే ఏమిటండి? సృక్కు. ఆజ్యస్థాలి అంటే ఆజ్య పాత్ర, ఆజ్యం అంటే నెయ్యి, నెయ్యి వేసేటటువంటి పాత్రకు ఆజ్యస్థాలి అని పేరు. ఈ విధంగా 6 పాత్రలతో ఈ యొక్క హోమానికి షట్పాత్రము అని పాత్రా సాధన చేస్తారు. అందులో సృక్స్రువాలు అని ఉంటాయన్నమాట అండి. అందులో స్రువము అని అంటే చాలామందికి తెలియదు, అందుకే చెబుతూ ఉన్నాను. చాలామంది గతంలో ఎప్పుడైనా కార్యక్రమానికి వెళ్ళినప్పుడు స్రువము అని చెబితే బ్రాహ్మణులకు కూడా అర్థమయ్యేటటువంటి పరిస్థితి లేదు. స్రువం అంటే కాస్త ఏమిటండి చెప్పండి అని అంటారు. స్రువము అని అంటే తెలుగులో అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే ఏం చెప్పాలండి? చెక్కతో తయారు చేసినటువంటి ఒక చెంచా వంటిది అని చెప్పాలి, లేదా ఒక గరిటె వంటిది అని చెప్పవలసి ఉంటుంది. అలాంటి పరిస్థితి ఉంది. పూర్వమైతే కనుక స్రువం అన్న వెంటనే వాళ్ళకి అర్థమైపోయేది. అదేవిధంగా సృక్ అంటే ఏమిటండి అంటే స్రువంతో నెయ్యి తీసుకుని పోసుకోవడానికి కొంచెం పెద్దగా ఉండేటటువంటి గరిట అని చెప్పవలసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ స్రువం అట ఎలా ఉంటుందట? యజ్ఞ సంబంధమైనటువంటి వృక్షములు అని కొన్ని ఉంటాయి, యజ్ఞ సంబంధమైనటువంటి చెట్లు. సాధారణంగా ఏమనుకుంటారంటే పాపం పురోహితులు ఏదైనా ఒక హోమం చేయించడానికి ఎక్కడికైనా వెళతారు, ఒకరింటికి వెళతారు. వెళ్ళినప్పుడు హోమానికి కట్టెలు తీసుకురండి అన్నప్పుడు పాపం తెలియక ఏవి పెడితే అవి కట్టెలు తీసుకుని వచ్చేస్తారు. అందులో ముఖ్యంగా సర్వే కర్రలు బాగా చీపుగా దొరుకుతాయి, అందుకని సర్వే కర్రలు తెచ్చి పెట్టేస్తారు.
ఆ విధంగా హోమానికండి ఏ కట్టెలు పెడితే ఆ కట్టెలు వాడరు, దృష్టిలో పెట్టుకోండి. యజ్ఞ సంబంధమైనటువంటి కట్టెలను మాత్రమే హోమానికి వాడతారు. యజ్ఞ సంబంధమైనటువంటి కట్టెలు అంటే ఏమిటి అని అంటే ముఖ్యంగా పంచపల్లవాలు, మామేమరాజు అని మనం అంటాం. మామిడి, మేడి, మర్రి, రావి, జువ్వి, వాటితో పాటుగా బ్రహ్మవృక్షము అని చెప్పేటటువంటి మోదుగ, అదేవిధంగా జమ్మి, చండ్ర మొదలైనటువంటి ఇంకా వేదంలో చెప్పబడి ఉండాలి ఆ యొక్క చెట్టు గురించి. అంతేకాని మనకేదో తక్కువ ధరకు దొరుకుతున్నాయనో లేకపోతే వ్యర్థంగా పడి ఉన్నాయనో తీసుకుని వచ్చి హోమంలో వేయకూడదు. యజ్ఞ సంబంధమైనటువంటి కట్టెలనే తీసుకురావాలి. మనం హోమంలో నెయ్యి వేయడానికి వాడేటటువంటి సృక్సృవాలు అని ఇందాక చెప్పాను చూసారా, చెక్కతో తయారు చేసేటటువంటి గరిటలు, అవి కూడా ఏ చెక్కతో తయారు చేయాలో స్పష్టంగా చెప్పారు. మోదుగ కట్టెతో ముఖ్యంగా తయారు చేస్తారు. బ్రహ్మ వృక్షము, పలాశ వృక్షం మోదుగ కట్టెతో తయారు చేస్తారు. ఆ యొక్క స్రవం ఎలా ఉండాలో కూడా దానికి ఆకారాలు, ప్రమాణాలు అన్నీ ఉంటాయి. ఎవరైతే యజమాని ఉంటారో ఆయన యొక్క చేయి అంటే ఇక్కడ నుండి బాహు వరకు ఉండేటటువంటి ఆ యొక్క పరిమాణంలో అది ఉండాలి అనేటటువంటిది. స్రవం అని ఏదైతే ఇలాగ హోమం చేస్తూ ఉంటారో చూసారా, ఆ స్రవం యొక్క అగ్రభాగము మర్రి ఆకులాగా ఉండాలి అని శాస్త్రం చెబుతుంది. మీరు చూడండి, ప్రపంచంలో మనం చెంచా అని చెప్పేసి వాడుతూ ఉంటారు. మీరు ఎక్కడికైనా కూడా వెళ్ళండి, మీరు ఏ దేశంకైనా వెళ్ళండి, మొత్తం 196 దేశాలు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఒకసారి మీరు వాడేటటువంటి స్పూను చూపించండి అని అంటే ఆ స్పూను యొక్క అగ్రభాగం మర్రి ఆకు రూపంలోనే ఉంటుంది. అంటే అది చెంచా అనేటటువంటి వేస్తారన్నమాట అండి. ఎలా పెడితే అలాగా వేయరు. మొత్తం ఒక్కొక్క అడుగు కూడా యజ్ఞంలో ఒక్కొక్క అడుగు కూడా శాస్త్రంలో చెప్పిన విధంగా మొత్తం ఆచరించి చూపిస్తారు. అలా చేసినప్పుడు మాత్రమే ఆ హోమగుండం నుండి వచ్చేటటువంటి ఆ యొక్క ధూమం ఏదైతే పొగ ఉన్నదో ఆ పొగ వాతావరణానికి ఉపకరిస్తుంది. మన మానవాళికి కూడా ఆ యొక్క హోమధూమం ఉపకరించేది అప్పుడు మాత్రమే. అంతేకాని ఎలా పెడితే అలా జ్వాల చేస్తేనో, ఎలా పెడితే అలాగా కట్టెలు తెచ్చి వేసేస్తేనో ఈ యొక్క హోమానికి ఫలితం ఉండదు, దృష్టిలో పెట్టుకోండి. ఒక అద్భుతమైనటువంటి సుభాషితం ఉంటుంది. ఏమిటంటే వృద్ధార్కో హోమ ధూమశ్చ బాలాస్త్రీ నిర్మలోదకం అని అంటారన్నమాట అండి.
వృద్ధార్కో హోమధూమశ్చ, ఆరోగ్యానికి మంచి చేసేటటువంటివి ఏమిటి అన్నారు. ఏమిటి అని అంటే వృద్ధార్క సూర్యాస్తమయానికి ముందు అంటే సాయంకాలం వచ్చేటటువంటి లేత ఎండ ఉంటుంది చూసారా, ఒక 4, 4:30 తర్వాత ఎండాకాలంలో అయితే 5 తర్వాతే. ఆ విధంగా సాయంకాలం అస్తమయానికి ముందు వచ్చేటటువంటి లేత ఎండ, ఆ కిరణాలు ఆరోగ్యానికి మంచివి అని చెప్పారు. ఆ తర్వాత హోమధూమం అంటే హోమం నుండి వచ్చేటటువంటి పొగ ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పారు. చాలామంది ఇంట్లో ఒక అరగంట హోమం చేయించుకున్నప్పుడు కూడా వాళ్ళు పొగ భరించలేక బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అదే విధమైనటువంటి పొగ వాళ్ళకు ఇష్టమైనటువంటి ప్రదేశాల్లో అయితే మాత్రం గంటలు గంటలు కూర్చుంటూ ఉంటారు. మనం ప్రయాణాలు అవి చేస్తూ ఉన్నప్పుడు ఫ్యాక్టరీల్లో పనులు చేసేవాళ్ళు రకరకాల వాళ్ళు ఉంటారు. రోజు కూడా ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు సిటీల్లో, అందరూ సిటీల వాళ్ళే కదండి, బైక్ మీద ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు వెళ్ళడం ఒక గంట, రావడం ఒక గంట, ఎంత పొగ పీలుస్తారు రోడ్డు మీద ఒకసారి ఆలోచించండి. ఆ పొగ ఏమైనా హోమధూమమా? అది మనందరికీ ఇష్టమే. కానీ నిజంగా వైదికమైనటువంటి ఒక హోమధూమం మాత్రం ఒక అరగంట పీల్చలేనటువంటి దుస్థితిలో మన వాళ్ళు ఉన్నారు.